गणेश कल करा टेबल निकाल।
बैठ के निकालेंगे।
वैसे वैसे ले लेंगे, वही पोजीशन करेक्ट है, वही पोजीशन करेक्ट है।
అరే क्या क्या అలా కొంచెం కూర్చో, ఎక్కడ కూర్చో, కింద కూర్చో.
నాకు లోగో కొంచెం
నా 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 ఫ్లాష్ కొంచెం కొంచెం
दस्ती है,
కెమెరా లెన్స్ వస్తుంది.
फ्रेम नहीं मिल रहा जी, पानी गिर जा रहा।
भाई
आगे करो आपका,
कुछ
आगे करो।
क्या
हमारे कैमरे में पानी गिर रहा आपका ऊपर नीचे है, इसमें कैमरे पे गिर रहा।
మంగళం భగవాన్ విష్ణుర్మంగళం గరుడధ్వజ మంగళం
అన్న కొత్త తీసుకుని ఫ్లాష్ దించుకోండి, తీసుకునే నాకు దక్కుతుంది, తీసుకునే
ఓం స్వస్తి.
దీపావళి పర్వదినం సందర్భంగా పాత బస్తీలోని భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం రావడం జరిగింది. ఈ సందర్భంగా హిందూ బంధువులందరూ కూడా పాత బస్తీలోని హిందూ బంధువులకు ముఖ్యంగా దీపావళి పర్వదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మవారి యొక్క శక్తి ఏంటో తెలుసు, అమ్మవారి యొక్క ఆశీర్వాదం కోసం, అమ్మవారి యొక్క కరుణా కటాక్షల కోసం ఈరోజు ఆ తల్లి దర్శనం కోసం ఈరోజు రావడం జరిగింది. ఆ తల్లి దర్శనం ఏందో అందరికీ తెలుసు, ఆ తల్లి శక్తి ఏందో అందరికీ తెలుసు. వాళ్ళ అమ్మవారి కటాక్షం వల్లనే ఈ భాగ్యనగర్తో పాటు తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ సుభిక్షంగా ఉంటున్నారు. నాకైతే కరీంనగర్లో మా మహాశక్తి తల్లి అమ్మవారు, భాగ్యనగర్లో ఈ భాగ్యలక్ష్మి అమ్మవారు, ఈ అమ్మవార్ల యొక్క ఆశీర్వాదంతోనే ఈరోజు ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నా. అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలతోనే ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం, సమాజం కోసం పనిచేసే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే భాగ్యలక్ష్మి అమ్మవారిని ప్రపంచ వ్యాప్తంగా అమ్మవారి శక్తిని చూపెట్టేటువంటి అవకాశం, అదృష్ట అవకాశం నాకు వచ్చింది. భాగ్యలక్ష్మి అమ్మవారి యొక్క శక్తిని ప్రపంచాన్ని చూపెట్టాం మేము. ఆ అమ్మవారి పాదాల సాక్షిగా ఆ రోజు నేను భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు ప్రజా సంగ్రామ యాత్రను ప్రారంభించడం, అనేక అడ్డంకులు, అనేక అవరోధాలు ఉన్నప్పుడు కూడా అమ్మవారి యొక్క కర్ణ కటాక్షలతోని ఆ రోజు ప్రజా సంగ్రామ యాత్ర ఇక్కడి నుంచే అమ్మవారి పాదాల సాక్షిగా ప్రారంభించడం. 150 రోజుల పాటు 1600 కిలోమీటర్ల ప్రజా సంగ్రామ యాత్రను ఇలా ఇక్కడ అమ్మవారి పాదాల సాక్షిగా ప్రారంభించడం కాబట్టి ఎండనక ఎండాకాలంలో, వర్షాకాలంలో, చలికాలంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా, దాడులు ప్రతి దాడులు జరిగినా కూడా వాళ్ళ మోడీ గారి యొక్క ఆశీర్వాదం ఆదేశంతో ప్రజా సంగ్రామ యాత్రను విజయవంతం చేస్తాం. ప్రజా సంగ్రామ యాత్రనే కాదు, జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా ఈడికొచ్చి అమ్మవారిని వేడుకున్నాం. అమ్మవారి పాదాల చింతన, అమ్మవారి యొక్క అనుగ్రహంతో, కర్ణ కటాక్షలతోని భాగ్యనగర్లో హిందూ ఓటు బ్యాంకు తయారు చేసి, హిందూ సమాజాన్ని సంఘటితం చేసి, హిందూ ఓటు బ్యాంక్ ద్వారా 4 స్థానాలు ఉన్నటువంటి కార్పొరేటర్లను 48 స్థానాలకు ఆ తల్లి యొక్క మహిమతోనే, ఆ తల్లి యొక్క కర్ణ కటాక్షలతోనే ఇలా భాగ్యంలో జిహెచ్ఎంసీ భారతీయ జనతా పార్టీ 48 స్థానాలు గెలుస్తాం మేము. వాళ్ళ 8, దాంతోపాటు దుబ్బాక ఎన్నికలు కానీ, హుజూరాబాద్ ఎన్నికల్లో, ఉప ఎన్నికలు కూడా భారతీయ జనతా పార్టీ ఇలా భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతనే ప్రచారాన్ని ప్రారంభించడం. ఇవాళ దుబ్బాక, హుజూరాబాద్ ఎన్నికలు గెలిచాం. మునుగోడు ఎన్నికలు కూడా ఆ రోజు ప్రభుత్వం ఏ విధంగా అరాచకాలు చేసిందో ఇవాళ తక్కువ మెజార్టీతో మేము ఓడిపోయాం. 8 ఎమ్మెల్యే స్థానాలు గెలిచినాం, 8 ఎంపీ స్థానాలు గెలిచామంటే ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి యొక్క కరుణా కటాక్షలతోని, వారి శక్తితోనే, వాళ్ళ ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆ తల్లి అందించిన శక్తితోనే భారత్ మాతాకి జై అంటూ, జై శ్రీరామ్ అంటూ, జై హిందుత్వ అంటూ వాళ్ళ ప్రచారాన్ని కొనసాగించడం కాబట్టి ఈ విజయ పరంపర కొనసాగుతున్నది. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ విజయ పరంపర ఇదే విధంగా కొనసాగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం పక్కా మాకు ఉంటుంది. అందుకే ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో అన్నారు చాలా మంది, bandisanjay పాత బస్తీ పోయి భాగ్యలక్ష్మి అమ్మవారు లేనే లేదాడా, కొత్తగా సృష్టించిర్రు, ఇండియా పాకిస్తాన్ కొట్టాడ వేస్తు పెట్టిస్తుండు bandisanjay అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నారు. ఎవరు విమర్శించిర్రో, ఎవరు ఆ తల్లిని హేళన చేసిర్రో, ఎవరు ఆ తల్లి సన్నిధానాన్ని హేళన చేసిర్రో వాళ్ళే వచ్చి ఇలా అమ్మవారిని వేడుకుంటున్నారంటే అమ్మవారి శక్తి ఏందో ఇప్పుడు తెలుసుకున్నారు వాళ్ళు.
ఇలా అమిత్ షా గారు వచ్చి గతంలో మా నాయకులందరూ కూడా అమ్మవారి శక్తి తెలుసుకొని అమిత్ షా గారు వచ్చారు, జేపీ నడ్డా గారు వచ్చారు, యోగి గారు వచ్చారు, అందరూ వచ్చారు. మేము అందరూ కూడా ఇలా కొంతమంది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు అమ్మవారి శక్తిని లేట్గా తెలుసుకొని ఇవాళ వస్తున్నారు. సంతోషం, దాన్ని ఇబ్బంది లేదు, అందరు రావాల్సిందే, అమ్మవారు అందరు అమ్మవారు. కానీ ఆలస్యంగానైనా అమ్మవారి శక్తిని తెలుసుకున్నందుకు వారికి అభినందనలు. మేము చేసేది వివాదాస్పదం చేయమేము, అమ్మవారి శక్తిని గుర్తిస్తాం మేము. అందుకే చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని గోల్డెన్ టెంపుల్ చేసే బాధ్యతను మేము తీసుకుంటాం. 100% గోల్డెన్ టెంపుల్ అమ్మవారిని చేస్తాం. మా శశికళక ఆమె ప్రతిసారి కొట్లాడుతూ ఉంటుంది, వాళ్ళ కార్యకర్తలు కొట్లాడుతూ ఉంటారు. మా ఉమామహేందర్ గతం నుంచి కూడా ధర్మం కోసం పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు ఉమామహేందర్. ఇటువంటి నాయకులకు, ఇటువంటి వీళ్ళ టీం అందరు కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ అమ్మవారిని అందరు దర్శించుకోవాలని చెప్పి తెలంగాణ కాదు, తెలుగు రాష్ట్రాలే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల ప్రజలందరూ కూడా మీరు రండి, అమ్మవారి శక్తి ఏందో మీరు తెలుసుకోండి, అమ్మవారి కరుణా కటాక్షాలు పొందండి. వాళ్ళ లక్షలాది మంది ఆ తల్లి దర్శనం కోసం వస్తున్నారు, చాలా సంతోషం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా హిందూ ఓటు బ్యాంకు తయారు చేస్తాం, హిందూ సమాజం సంఘటితం చేస్తాం, హిందూ ఓటు బ్యాంక్ దమ్మేందో చూపెడతాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా మోడీ రాజ్యం, రామరాజ్యం, భారతీయ జనతా పార్టీ రామ రాజ్యం రావడానికి తప్పకుండా అందరూ కలిసి పనిచేస్తాం.